ఎవర్రా ఈ బేబీ? బేబీ కాదురా, ఆంటీ.
వావ్, బేబీకి ఎక్కువ ఆంటీకి తక్కువరా. ఫిగర్ అదిరిందిరా.
ఫిగర్ ని చూడండి రా.
మనం వెళ్ళేటప్పుడు ఎంటర్ అవుతుందిరా.
ఫస్ట్ ఇయర్ లోను సెకండ్ ఇయర్ లోను వస్తే ఎంత బాగుండేదిరా.
మనకన్నా మన జూనియర్ చాలా అదృష్టవంతులరా.
కరెక్ట్ చెప్పావురా.
వావ్, నిగనిగలాడే సిమ్లా యాపిల్ పండ్లా ఉందిరా.
చిన్నగా వేసుకున్న పెద్ద పాప, దాని చిన్ననాటి ముద్దు పేరు లాలిపాప.
Good morning. Good morning. Hello.
Hello, మీరు?
రోజా. ఈరోజు కొత్తగా జాయిన్ అయిన లెక్చరర్ని.
సార్ ఏంట్రా అదోలా ఉన్నాడు?
నన్ను అడిగితే నాకేం తెలుసురా, ఆయన్ని అడుగుదాం.
సార్ ఏంటి సార్ సెపరేట్ మూడ్ లో ఉన్నారు?
సపరేట్ మూడ్ కాదు, ఈరోజు మన కాలేజీలో ఓ అందమైన అద్భుతాన్ని చూశాను.
ఏంటి సార్ అద్భుతం?
చెప్తే నీకేం అర్థం అవుతుంది, చూసిన నాకే అర్థం కాలేదు. లాభం లేదు, ఇంకోసారి చూస్తే తప్ప ఈ టెన్షన్ నుంచి నేను బయటికి రాలేను. మళ్ళీ ఇంకోసారి చూసి తరించాల్సిందే. వస్తా.
Good morning students. Yes,
ఇది మీ రోజా పువ్వు కింద పడింది.
Thank you.
ఆ పువ్విచ్చే ఛాన్స్ నాకు దొరుకుంటే ఎంత బాగుండేది.
ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు రౌండ్స్ వచ్చి మనల్ని ఇద్దరిని ఇలా చూసారనుకోండి, ఇంకా బాగుంటుంది.
By the by, నా పేరు రోజా. మీకు కొత్తగా వచ్చిన లెక్చరర్ని. ఈ రోజు ఈ క్యాంపస్ లో అడుగు పెట్టగానే మిమ్మల్ని, ఈ వాతావరణాన్ని చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Thank you.
ఈ రోగాల బుట్ట ఎక్కడున్నాడో ఏమో. అయ్యగారా? కాదు కాదు, అయ్యగారు కాదు. అరే అయ్యగారే, అయ్యగారు, ఆ పై జానడు కూడా పూర్తి చేస్తే శ్మశానం సెట్.
నోటికొచ్చినట్టు కుయిపోక, ఇది రక్తపోటు తగ్గడానికి రా.
సరే, ఏం ఫోటోనండి, మా పేదోళ్ళు ఇంత తినటానికి ఎన్నో అవస్థలు పడతారు, మీ పెద్దోళ్ళు ఏమో తిన్న జరగటానికి ఇన్ని పాటలు పడతారు.
ఏంటా మెక్కుడు, డైరీ ఫారం గొట్టులాగా నా కంటి ముందట మెక్కబోకరా. ఆకలిగా ఉంది, నాలుగు పీకేస్తుంది.
ఆకలి పట్టుకోవటానికి మంచి కథ చెప్పనా?
కథలు చెప్పడం నీకు అలవాటే కదా, చెప్పు.
మరే అనగనగనగనగా ఒక ఊళ్ళో బాగా డబ్బున్న మహారాజు ఒక ఆయన ఉన్నాడండి. ఆయనకి ఎంత సంపాదించినా తృప్తి లేదండి.
ఇదేదో నా కథలాగుందట్రా.
అబ్బా, సెంటర్లో చేంజ్లు ఉంటాయండి, మధ్యలో బ్రేక్ లేకండి మీరు. ఆయన పేరు అలెగ్జాండర్ అండి. దేశాలు దేశాలు గెలిచిన తర్వాత చివరికి చచ్చిపోయేటప్పుడు ఒక చిన్న కోరిక కోరాడటండి.
ఏమని?
నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టేటప్పుడు నా చేతులు ఇలా బయటికి పెట్టి పాతి పెట్టమన్నాడటండి.
దేనికి?
ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ పోతూ పోతూ వట్టి చేతులతోనే పోయాడని జనానికి తెలియడానికి.
అవును రే, ఈ కథ నాకెందుకు చెబుతున్నట్టు?
ఎందుకంటే ఉన్నదాంతో తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని, ఉన్న ఒక్కగానొక్క కొడుకును జైలు పాలు చేసుకుని చెప్పు దెబ్బలు తిన్న మీ బుద్ధి మారాలని.
జ్ఞానోదయం అయిపోయిందిరా, ఇక నేను ఆగలేను. నా చేతులు బయటికి తినన్నా నా ఆస్తిలో సగం నీకు రాసిచ్చేస్తా.
Thanks అండి. మీ ఒంట్లో ఎన్ని రోగాలున్నా మీ మనసు మాత్రం అనండి
పైకి లాగరా.
అనండి. ఎందుకంటే కొట్టారు?
ఏంటన్నా నాకు ఎంత స్టోరీ చెప్పి ఆస్తిలో సగం ఇస్తానని అనగానే అంటే మీద పడతావా కుక్కలాగా? నిన్ను.
కాఫీ ఇస్తున్నావా లేదా? కాఫీ ఇమ్మని. అయ్యి బాబోయ్ దెయ్యం!
అరవకండి, దెయ్యం లేదు భూతం లేదు, నేను పంకజాన్ని.
నువ్వా తల్లి? పొద్దున్నే మొదలెట్టావా బ్యూటీ చిట్కాలు? నా మొహం మీద కాస్త కాఫీ చుక్కలు పోయివే.
కాఫీ.
భలే ఛాన్సులే. లలలా లలలా. ఇదేమిటే పొద్దుటి నుంచి కాఫీ కాఫీ అని కాకిలా అరుస్తుంటే ఖాళీ చేతులతో వచ్చావు? ఓ, ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుందంటే కోల్డ్ కాఫీ ఇస్తుంది అనమాట.
తమరికి మామూలు కాఫీ టేస్టే సరిగ్గా తెలీదు, ఇక కోల్డ్ కాఫీ తాగుతారా?
నిన్న 500 ఇచ్చాను, ఏం చేసావు?
బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకున్నాను.
అందుకే ఆ బెడ్రూమ్లో లైట్ టపాలను పేలిపోయింది, మన బ్యూటీ చూడలేక.
పొగిడింది చాలు గాని ఇందులో క్యారెట్ ముక్కలుండాలేవి, టమాటా ముక్కలుండాలి అవేవి?
తెలీదు నాకు, తెలియదు.
ఇంకేం తెలుసు మీకు, తినడం తప్ప.
ఇదిగా ఈ ఇంట్లో నాకంటే తిండిపోతు ఇంకోడు ఉన్నాడనే విషయం మర్చిపోతున్నావు. ఆ విషయంలో నీకు ఆడికి తేడా లేదు. నీకు సోకులు గోల, ఆడికి తిండి గోల, నెల అయ్యేసరికి నాకు అప్పులు గోల.
చూడండి, మిమ్మల్ని మీరు ఏమైనా అనుకోండి, అంతేకాని నా చిట్టి తండ్రి పండుని గురించి ఏమైనా అన్నారో నాకు కాలిపోద్ది. వాడు భీముడు వంశంలో పుట్టినవాడండి, భీముడు అంత గొప్పవాడవుతాడు.
ఇందులోనా?
ఆడు పచ్చికాయ కూరలే పిచ్చి పిచ్చిగా తినేస్తున్నాడు. రేపేలుండో కిటికీలు దూలాలు కూడా పీక్కు తినేస్తాడేమో. ఏం చేస్తున్నారో.
ఏమే ఏమే నిన్నే.
అబ్బబ్బా, ఏమిటండి ఏమిటా గావు కేకలు?
కొత్తిమీర ఏ బండిలో వేశారు?
ఏమిటటా?
వంకాయ బజ్జీలోకి.
ఇవాళ నేను వంట చేస్తున్నాను ఎవరు చెప్పారు? ఈ రోజు కార్తీక సోమవారం, అందరికీ ఉపవాసాలు. లోపలికి రండి.
నేను ఉండగలంటే
లక్షణంగా ఉండగలరు బాబు. ఉపవాసం చేస్తే కథ ఒళ్ళన్న తగ్గుతుంది. అయినా అదేటి బాబు పనసన్నగా గోసిగుడ్డేటి, ఒళ్ళంతా నూనెటి కలిపి వచ్చేయండి బాబు. పిల్లలు చూస్తే దడి చేసుకుంటారా?
సరే సర్లే, నీళ్లు పెట్టు.
భాగ్యం, పొద్దున్నే వాడిని పెట్టుకున్న ఆ పాటలేమిటి? నాకు స్కూల్కి టైం అవట్లేదు.
అవును, టైం అవుతోంది, తయారవరే.
తయారవటానికి జడేసుకోవాలా, పూలు పెట్టుకోవాలా? వెళ్ళు, వెళ్ళి కంచంలో వడ్డించు. అసలే ఆలస్యం అయిపోయింది.
అయ్యో అయ్యో అయ్యో, అండర్వేర్లు తువాళ్ళు. అమ్మా అమ్మా!
ఏమిట్రా?
నాన్నకు నా వైలిన్ అంటే ఇష్టం లేకపోతే కోర్ట్ స్టాండ్ లో నిలబడతాను, ఆయన బట్టలన్నీ నా మీద ఆరేసుకోవాలి.
పొద్దున్నే ఆయనతో అరణ్యకాండ అయిపోయింది, మళ్ళీ నీతో ఏమిట్రా కిష్కిందకాండ?
మీ అందరికీ అలాగే ఉంటుంది. సంగీతం అంటే సరస్వతీదేవి. ఆయన టోపీ మీద, ఇదిగో ఈ జెండాల మీద కాళ్ళు తుడుచుకునే పట్టా కప్పేస్తే ఊరుకుంటాడా?
ఊరుకోనరా, నిన్ను లోప్ లైన్లకు లాగించేసి 2 ఇంజల చేత షంటింగ్ చేయించేస్తాను రా తలక మార్చిన వెధవా. రైల్వే సర్వీస్ కమిషన్ లో పట్టుమని 10 మార్కులు రాని వెధవా, నీకు సంగీతము సరిగమనునా? అద్దం పగిలిన సిగ్నల్ మొహం నువ్వును. గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ లా బ్రతకరా అంటే గూడుసుబడి వెధవా.